పారిశుద్ధ్యం అనేది చాలా ఇంపార్టెంట్ ఏ గ్రామంలోనైనా. ఎందుకంటే ఇప్పుడు ఆ, మున్సిపల్ వ్యవస్థ పనిచేయాల్సింది ప్రధానంగా దాని మీదే. ఆ, ఎక్కడికక్కడ చెత్త పేరుకుపోవడం, డ్రైనేజీ వ్యవస్థ చాలా అస్తవ్యస్తంగా ఉండడం, సరిగ్గా క్లీన్ చేసే వ్యవస్థ కూడా లేకపోవడం, దాంతో దోమలు అక్కడ ఆ, రకరకాల ఆ, వ్యాధులు రావడం, దానివల్ల మురుగునీరు ఎక్కడికక్కడ పేరుకుపోవడం, ఇదంతా. ఇప్పుడు తురకపాలెం ఘటన అదే కదా. ఇప్పటికీ కూడా అక్కడ మెలియాయిడోసిస్ అనే బ్యాక్టీరియాతో ఆ, నిర్మూలన అనేది అక్కడ ఎవరికి తెలియదు. కానీ ఆ బ్యాక్టీరియాతో ఎందుకు చనిపోతున్నారు, ఎలా వచ్చింది అనేది ఇంకా తేల్చలేదు. కాకపోతే ఓకే, దాన్ని అరికట్టే ప్రయత్నం అయితే చేయాలి. చేయాలంటే ఏం చేయాలి? ముందు అక్కడ పరిశుభ్రమైన వాతావరణాన్ని అయితే కల్పించాలి. అక్కడ ప్రధానంగా అదే కదా అసలు విషయం. దాన్ని పక్కన పెట్టేశారు. అయితే ఇప్పుడు మొత్తానికి అక్కడ సీసీ డ్రైన్లకు సంబంధించి ఒక ముప్పై లక్షలు అయితే మంజూరు చేశారట. ఆ, జిల్లా పరిషత్తు దీనికి సంబంధించి ముప్పై లక్షలను కేటాయిస్తూ నిర్ణయం తీసుకుందట. ఆ, ప్రధానంగా ఆ, ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఆ, పదిహేనవ ఆర్థిక సంఘం టైడ్ గ్రాంట్ నుంచి పనులు చేసేందుకు పరిపాలన ఉత్తర్వులు అయితే వచ్చాయి. తురకపాలెం ఎస్సీ కాలనీలో అంతర సీసీ డ్రైన్లు ఇరవై లక్షల రూపాయలు, అలాగే ప్రధాన రహదారి నుంచి కొరివి నాగయ్య ఇంటి వరకు సీసీ డ్రైన్ నిర్మాణానికి పది లక్షలు కేటాయించారట. జడ్పీ చైర్పర్సన్ క్రిస్టినా ముందస్తుగా పనులు ఆమోదించారనేది త్వరలో జడ్పీ సర్వసభ్య సమావేశం ఆమోదం కూడా తీసుకుంటామని కూడా చెప్పారు. నిర్ణీత కాలంలో పనులు పూర్తి చేయాలని స్పష్టం చేశారు. ఈ ఈ పని ఎప్పుడో చేస్తే బాగుండేది. అంటే డ్రైనేజీ వ్యవస్థ అనేది ముందు చాలా పటిష్టంగా ఉండాలి. ఆ, ప్రధానంగా మురికి కాలువల్లో నీరు పేరుకుపోవడం, ఆ, వర్షాలు వచ్చినప్పుడు ఆ నీరు ప్రజలకు రా బ- బయటకు వచ్చేయడం, రోడ్ల మీదకి ఇళ్లల్లోకి వెళ్ళిపోవడం, తాగునీరు కలుషితం అయిపోవడం, వీటి వల్లే కదా ప్రధానంగా ఈ మిలియాయిడోసిస్ వచ్చినా, కలరా వచ్చినా, ఏ రోగాలు వచ్చినా సరే వాటిని అరికట్టే విషయంలో అంతా అయిన తర్వాత, ప్రజల ప్రాణాలు పోయిన తర్వాత ఇప్పుడు చర్యలు తీసుకుంటారు. ఇదేదో ముందే తీసుకుంటే ఆ ప్రజల ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతారు కదా.